ఉదయాన్నే ఎవరో వచ్చి డోర్బెల్ కొట్టడంతో సాగర్ వచ్చుంటాడనుకుని ఆనందంగా వెళ్లి డోర్ తీసింది అఖిల. కాని ఎదురుగా ఉన్న వ్యక్తులను చూడగానే ఆమె ముఖం మారిపోయింది. అక్కడ స్వరూప్ సహాయంతో నిలబడి ఉంది ముక్తాదేవి. మీరు మీరిక్కడికెందుకొచ్చారు? వాళ్ళను చూసి ప్రశ్నార్థకంగా అడిగింది అఖిల. తన దగ్గరున్న షేర్స్ అన్నింటినీ మోసం చేసి తీసుకొని తనను ఇంటి నుండి వెళ్ళగొట్టినప్పట్నుంచి ముక్తాదేవి ఫ్యామిలీలో అఖిల ఇంతవరకు ఎవర్నీ కలవలేదు. అఖిల, శైలజ కూడా వాళ్ళని పలకరించలేదు. కాని ఇప్పుడు వాళ్ళు సడన్గా ఇంటికి రావడంతో అఖిలకి కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది. అఖిల కోపం చూసిన ముక్తాదేవికి నిరాశగా అనిపించింది. అయినప్పటికీ చిరునవ్వు నవ్వుతూ, ఏమ్మా అఖిల, ఈ గ్రానీ నీకోసం రాకూడదా అని నవ్వుతూ అడిగింది. ఆమె గొంతులో స్మూత్నెస్ వినగానే అఖిల మనసు కరిగిపోయింది. దాంతో కొంచెం ఇబ్బందిగా, అదేం లేదు గ్రానీ, దయచేసి లోపలికి రండి, కూర్చోండి అని లోపలికి ఇన్వైట్ చేసింది. అప్పుడు స్వరూప్తో కలిసి ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది ముక్తాదేవి. సోఫాలో కూర్చొని విల్లా మొత్తాన్ని పరీక్షగా చూస్తూ, విల్లా చాలా బావుంది అని అంది. ఆ మాటకు అఖిల ఏదో చెప్పబోతూ ఉండగా ఇంతలో స్వరూప్, మన కుటుంబం నుండి బయటకు వచ్చాక కూడా నువ్వు ఇంత ఖరీదైన విల్లా కొంటావని ఊహించలేదు. చూస్తుంటే డబ్బు బాగానే సంపాదించినట్లున్నావ్ అని వెటకారంగా అన్నాడు. ఆ మాట వినగానే అఖిల కోపంతో, నువ్వు ఇక్కడ ఉండకూడదనుకుంటే వెంటనే బయలుదేరొచ్చు. నేను గ్రానీని లోపలికి రమ్మని ఇన్వైట్ చేశాను, నిన్ను కాదు అని చిరాగ్గా చెప్పింది. ఆ మాట వినగానే స్వరూప్ ముఖం నల్లబడింది. అతను కోపంగా పిడికిలి బిగిస్తూ నిన్ను అని ఏదో అనబోయాడు. కాని ఇంతలో ముక్తాదేవి అతన్ని వారిస్తూ, స్వరూప్, ఎందుకలా మాట్లాడుతున్నావ్? అఖిల తన సొంత టాలెంట్తో డబ్బు సంపాదించిందని నేను నమ్ముతున్నాను. నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అని అంది. ఆ మాట విని అఖిల ఆశ్చర్యంగా చూసింది. దానికి కారణం ఆమె ముక్తా ఫ్యామిలీలో ఉన్నప్పుడు ఎంత కష్టపడి పనిచేసినా ముక్తాదేవి ఆమెను గుర్తించేది కాదు. కాని ఇప్పుడు మొదటిసారిగా ఆమె తనను సపోర్ట్ చేస్తూ మాట్లాడింది. ఇంతలో శైలజ, ఈరోజు ఏదో పెద్ద తుఫాను వచ్చేలాగే ఉంది. గాలి ఎందుకో మా ఇంటివైపు వీస్తుంది అని ఎగతాళిగా అంటూ హాల్లో ఉన్న కిటికీలో నుండి బయటకు చూసింది. ఆ మాటలు వినగానే ముక్తాదేవి, స్వరూప్ ముఖాలు చిన్నబోయాయి. నిజానికి శైలజ కూడా అలాగే మాట్లాడుతుందని ముందుగానే ఊహించిన వాళ్ళు అఖిల దగ్గరికి వెళ్ళాలా వద్దా అని చాలా ఆలోచించారు. కాని వాళ్లకు ప్రస్తుతం వేరే మార్గం కనిపించకపోవడంతో అక్కడకు రావాల్సి వచ్చింది. ఈ మధ్యకాలంలో ముక్తా ఫ్యామిలీ చేస్తున్న బిజినెస్ అన్నింటిలలో ఒకదాని తర్వాత ఒకటి అడ్డంకులు ఎదురవుతూనే ఉన్నాయి. ముందుగా అఖిల తండ్రి విజయేంద్ర ప్రసాద్ డబ్బంతటినీ బిజినెస్లో పెట్టి పోగొట్టాడు. కాని అది సాకుగా ఉపయోగించి అఖిల దగ్గర ఉన్న షేర్స్ అన్నింటినీ మోసం చేసి తీసుకుంది ముక్తాదేవి. అయినా ఆ తర్వాత కూడా బిజినెస్లో ఎంత ప్రయత్నించినా ఆ కుటుంబం మళ్ళీ తేరుకోలేకపోయింది. కొన్ని రోజుల్లోనే పూర్తిగా దివాలా తీసింది. ఇప్పుడు వాళ్ళ బిజినెస్కు మళ్ళీ డబ్బులు అవసరమయ్యింది. అందుకే అఖిలను వెతుక్కుంటూ వచ్చారు. అఖిల దగ్గరికి రాకముందు కూడా ముక్తాదేవి తన రిలేటివ్స్ దగ్గర కూడా డబ్బు కోసం చాలా ట్రై చేసింది. కానీ కొన్ని రోజుల క్రితం వరకు ఆమెను చూస్తేనే భయపడిన ఆ కుటుంబ సభ్యులంతా ప్రస్తుతం తమ దగ్గర డబ్బు లేదని చెప్పేశారు. సరిగ్గా ఆ సమయంలోనే అఖిల లైవ్ బ్రాడ్కాస్టింగ్లో చాలా డబ్బు సంపాదిస్తుందని తెలుసుకున్నాడు స్వరూప్. బ్రాడ్కాస్టింగ్లో ఆమెకు వస్తున్న డబ్బు ఒక్కరోజు దాదాపు లక్షల్లోనే ఉంటుందని గమనించి ఆ విషయాన్ని ముక్తాదేవికి చెప్పి అఖిలను హెల్ప్ అడగమని అన్నాడు. అఖిలను మోసం చేసి షేర్స్ అన్నింటినీ తీసుకున్న ముక్తాదేవికి మళ్ళీ ఆమెను హెల్ప్ అడగడానికి ముఖం చెల్లలేదు. ఒకవేళ ఆమె అడిగినా అఖిల హెల్ప్ చేస్తుందని నమ్మకం ముక్తాదేవికి లేదు. కాని స్వరూప్ ఆమెను ఒప్పిస్తూ, గ్రానీ, నువ్వెందుకంత ఇబ్బంది పడుతున్నావు? అఖిల మనపై కోపంగా ఉన్న మాట నిజమే. కాని ఇప్పుడు ఆమె దగ్గర చాలా డబ్బు ఉంది. మనకి ఈ పరిస్థితుల్లో ఆమె తప్ప సహాయం చేసేవాళ్ళు ఎవరూ లేరు. నువ్వు కొంచెం ప్రేమగా మాట్లాడితే చాలు, అఖిల జరిగినవన్నీ మర్చిపోయి తప్పకుండా హెల్ప్ చేస్తుంది. ఆమెకు నీపై చాలా ప్రేమ ఉంది. ఒక్కసారి మనం ఆమె దగ్గర నుండి హెల్ప్ తీసుకున్నామంటే ఇక మన ఫ్యామిలీకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఆమెను ఒప్పించి అక్కడికి తీసుకువచ్చాడు. వాళ్ళు తన గురించి ఊహించినట్లే అఖిల తన కోపాన్ని ఎక్కువసేపు చూపించలేకపోయింది. కాని జరిగిన విషయాలన్నీ తలుచుకొని శైలజకి మాత్రం వాళ్ళపై ఇంకా కోపం పోలేదు. ఎప్పుడు ఇంటికి రాని మీరు నన్ను వెతుక్కుంటూ ఇంత దూరం ఎందుకు వచ్చారు అని అర్థం కానట్లు ప్రశ్నించింది అఖిల. అప్పుడు ముక్తాదేవి దీర్ఘంగా నిట్టూరుస్తూ అఖిల చేతిని పట్టుకొని, అఖిల, నాకు తెలుసు నీ విషయంలో స్వరూప్ నేను ఇద్దరం కలిసి చాలా అన్యాయం చేశాం. అందుకోసం ఇప్పుడు నేను మనస్ఫూర్తిగా క్షమాపణ అడుగుతున్నాను అని అంది. ఆమె నోటి నుండి క్షమాపణ అనే మాట రావడంతో అఖిల ఆశ్చర్యపోయింది. ఇంతవరకు ఆమె తనతో మాట్లాడటానికి కూడా సరిగ్గా ఇష్టపడేది కాదు. కాని ఇప్పుడు డైరెక్టుగా వచ్చి క్షమాపణ చెప్తుంటే అది చూసి అఖిలకు కొంచెం బాధగా అనిపించింది. దాంతో ఆమె మెల్లగా, ఇప్పుడవన్నీ ఎందుకు గ్రానీ అని అంది. నాకు తెలుసు నువ్వవన్నీ మనసులో పెట్టుకునే అమ్మాయివి కాదు, చాలా మంచిదానివి.
నీ ఫ్యామిలీ గురించి నువ్వు బాగా ఆలోచిస్తావు అంటూ అఖిల తలపై చేయి వేసి నిమిరింది. ఆ తర్వాత నెమ్మదిగా, అఖిల, నేనిక్కడకు వచ్చింది కూడా మన కుటుంబాన్ని రక్షించుకోవడం కోసమే. ఇప్పుడు మన ఫ్యామిలీ మొత్తం ఇబ్బందుల్లో ఉంది. ఈ పరిస్థితుల్లో నుంచి మనం బయటపడాలంటే దానికి నీ సహాయం అవసరం అని అంది ముక్తాదేవి. ఆమె మాటలకు అఖిల ఏం సమాధానం చెప్పకముందే శైలజ కోపంగా వాళ్ళ ముందుకు వెళ్ళి నుంచోని, మేం కూడా మీ కుటుంబమే అని మీకిప్పుడు గుర్తొచ్చిందా? మా దగ్గర డబ్బు తీసుకొని మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా తరిమివేసినప్పుడు మీ మా ఫ్యామిలీ వాళ్ళమని మీకెందుకు గుర్తుకు రాలేదు అని ఆవేశంగా అడిగింది. దాంతో ఒక్కసారిగా ఆ హాల్ వాతావరణం నిశ్శబ్దంగా మారిపోయింది. ముక్తాదేవి ముఖం నల్లగా మారుతుండగా స్వరూప్ ముఖం కోపంతో ఎర్రబడింది. కాని ఇద్దరూ ఏం మాట్లాడలేక సైలెంట్గా కూర్చున్నారు. ఇంతలో అఖిల, మమ్మీ నువ్వేం మాట్లాడకు అంటూ తల్లిని ఆపడానికి ప్రయత్నించింది. నేనెందుకు మాట్లాడకూడదు అఖిల? ఆ రోజు వాళ్ళిద్దరూ మనతో ఎలా ప్రవర్తించారో నీకు గుర్తులేదా? మళ్ళీ ఏ మొహం పెట్టుకుని ఇక్కడికి వచ్చారు అంటూ తనలోని ఆవేశాన్ని మొత్తం వాళ్ళ ముందు గుమ్మరించింది. వదిలే మమ్మీ, అవన్నీ జరిగిపోయిన విషయాలు, నువ్వు ఆవేశపడకు అని అంది అఖిల. నిజానికి అఖిల మనసులో ద్వేషం లేదని చెప్పడం పూర్తిగా అసాధ్యం. కానీ ఆమెకు చిన్నప్పట్నుంచి ముక్తాదేవి అంటే ఉన్న భయం, గౌరవం, ప్రేమ అన్నీ కలిసి ఆమెను బయటకు మాట్లాడనివ్వకుండా చేస్తున్నాయి. ఆవేశపడకుండా ఎలా ఉంటానఖిలా? అసలు నువ్వు ఇంత తేలిగ్గా ఎలా మాట్లాడుతున్నావు? కూతురుపై కూడా అరిచింది శైలజ. మమ్మీ, ఒక్క పది నిమిషాలు సైలెంట్గా ఉండు, ముందు వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసుకుందాం అని కొంచెం గట్టిగా చెప్పింది అఖిల. దాంతో శైలజ ఇంకేం మాట్లాడలేక వాళ్ళిద్దరి వైపు చిరాగ్గా చూసి అక్కడి నుండి పక్కకు వెళ్ళి నిల్చుంది. మమ్మీ మాటలు నువ్వేం పట్టించుకోకు గ్రానీ, ఇంతకీ నేను మీకు ఏ సహాయం చేయాలి అని అడిగింది అఖిల. ఆ ప్రశ్న వినగానే ముక్తాదేవి, స్వరూప్ ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ చిన్నగా నవ్వుకున్నారు. తమ ప్లాన్ వర్కౌట్ అవుతున్నందుకు వాళ్లకు సంతోషంగా అనిపించింది. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.